శ్రీ గురుభ్యో నమః. ఉపయోగాత్మకత రచయిత, యోగదా సత్సంగ్ సొసైటీ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకులు, మా గురుదేవులైన శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు బోధించిన సర్వ మానవాళిని తన ఆత్మగానే భావించి సేవ చేయటం అనే ఆదర్శాన్ని ఆచరణలో పెట్టడంలో భాగంగా గత ఏడాది ఈ కోవిడ్ విపత్తు మొదలైనప్పటి నుంచి మార్చి 26, 2020 నుండి మే 17, 2020 వరకు సుమారు 54 రోజుల పాటు ప్రతిరోజు 1500 మందికి పౌష్టికాహారాన్ని అందించడం జరిగింది. వారు నిరాశ్రయులు, వలస కార్మికులు, హైవేపై నడిచి వెళ్తున్న వాళ్ళు, వృద్ధాశ్రమాల వారు, అనాథలు, యాచకులు అందరికీ కూడా ఆ సమయంలో ఉదయం, రాత్రి రోజుకి 2 పూటల భోజనాలను అందించడం జరిగింది. అలానే ప్రస్తుత విపత్కర పరిస్థితుల్లో ఈ కోవిడ్ బారిన పడి హోమ్ ఐసోలేషన్లో ఉన్న పేషెంట్లకు, హాస్పిటల్లో ఉన్న కోవిడ్ పేషెంట్లకు అమీర్ పాషా బృందంతో కలిపి ప్రతిరోజు సుమారు 200 మందికి పైగా మేము పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. మేము ఇచ్చే ఆహారంలో రైసు, 2 కూరలు, పెరుగు, ఫ్రూట్తో పాటు వారికి అవసరమైన పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుంది. ఈ సేవలను చేయటానికి ముఖ్యంగా Yogoda Satsanga Society of India Ranchi వారు గత ఏడాది సుమారు 5 లక్షల రూపాయలు నిధులు సమకూర్చడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా మా యోగదా సత్సంగ ధ్యాన కేంద్రం RAJAHMUNDRY మేనేజింగ్ కమిటీ సభ్యులు ఇచ్చిన సమాచారం మేరకు వెంటనే స్పందించి సుమారు 90,000 రూపాయలు ఈ భోజనాల కార్యక్రమం కోసం, అలానే ప్రాణాలకు తెగించి ఈ అంతిమ దాన సంస్కారాలకు తోడ్పడుతున్న అమీర్ పాషా భరతరాఘవ బృందానికి 25,000 రూపాయల విలువ చేసే పీపీ కిట్లను ఇవ్వడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా గత ఏడాది కానీ ఇప్పుడు కానీ మేము ఈ కోవిడ్ పేషెంట్లకు భోజనాలు అందించడం అనే కార్యక్రమానికి Divine Eye Foundation chairman doctor N Prabhakar Rao గారు ఎంతో సహకరిస్తూ వారి పరమహంస యోగానంద నేత్రాలయ వేమగిరిలో ఉన్న హాస్పిటల్ నందు ఈ భోజనాలు తయారు చేయడానికి సుమారు 15 మంది స్టాఫ్తో ఈ భోజనాలు తయారు చేయడానికి, వాటిని ప్యాక్ చేయడానికి, అలానే వాటిని RAJAHMUNDRY వరకు చేర్చడానికి వారి వాహనాలు, డ్రైవర్లు, కిచెన్ స్టాఫ్ని ఇచ్చి మాకు ఎంతగానో సహకరిస్తున్నారు. ఇందులో కీలకం ఏంటంటే ఇంతవరకు ఒక ఎత్తు అయితే వాటిని ఇంటింటికి వెళ్ళి పంచడం అనేది వాలంటీర్లు, మా వాలంటీర్లు వైఎస్ఎస్ వాలంటీర్లు ఉన్నారు, ఇతర వాలంటీర్లు కూడా మాతో కలిసి అమీర్ పాషా బృందంకి చెందిన వాలంటీర్లు, అందరం కలిపి ఇంటింటికి వెళ్ళి ఈ భోజనాలు ఇవ్వటం జరుగుతుంది. వాలంటీర్లు అంతా కూడా వారి సొంత ఖర్చులతో సేవాభావంతో ముందుకు వచ్చి ఈ బృహత్ కార్యానికి తమ తోడ్పాటును అందిస్తున్నారు.
వారి సొంత
వారిలో ముఖ్యంగా ఉప్పులూరి సాయితేజ, మణికుమార్ మహంతి, శ్రీపాద ఫణికిరణ్, ఆనంద్, ప్రసాద్, శ్యామల, మహబూబ్ సుబానీ, లోక్నాథ్ ఇంకా ఇతరులు పాలు పంచుకుంటున్నారు. వీరందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ, అలానే కోవిడ్ సేవలు చేస్తూ ప్రాణాలు కోల్పోయిన మా మిత్రుడు మణికంఠ కుటుంబానికి మా ప్రగాఢ సంతాపాన్ని తెలియచేస్తూ, సమాజాన్ని ఈ విపత్కర పరిస్థితుల నుంచి విముక్తి కల్పించాలని భగవంతుని ప్రార్థిస్తూ, సమాజానికి ఎప్పుడు అవసరమైనా మా సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
జై గురుదేవ్. 2004లో డివైన్ I foundation స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ 2007లో పరమహంస యోగానంద నేత్రాలయ ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి పేద ప్రజలందరికీ ఉచితంగా కంటి వైద్య సేవలు అందిస్తూ అవసరమైన సమయంలో అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. దానిలో భాగంగానే గత ఏడాది 54 రోజుల పాటు కోవిడ్ ప్రభావితులైన వారందరికీ కూడా భోజన వసతి కల్పించడం జరిగింది. ఈ ఏడాది కూడా 2021 మే 1వ తారీఖు నుంచి కూడా కోవిడ్తో బాధపడుతున్న అనేక మందికి, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారికి, ఇంటిలో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి భోజనాలు వండి పెట్టేవారు లేరనే ఉద్దేశంతో శ్రీ కుమార్ బాబు గారు మరియు అమీర్ పాషా గారు, భరత్ రాఘవ్ గారు వీరిచ్చిన సమాచారం మేరకు పరమహంస యోగానంద నేత్రాలయ మా క్యాంటీన్లో వారికి కావాల్సిన పౌష్టికాహారాన్ని వండించి, శుచిగా రుచిగా వండించి వారి ఎవరైతే ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్లకు, హాస్పిటల్స్కు పంపించడం జరుగుతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించిన మా చైర్మన్ గారు డాక్టర్ ఎన్ ప్రభాకర్ రావు గారికి మేము సర్వదా కృతజ్ఞులం. అలాగే ఈ ఆహార పదార్థాలు తయారు చేసే నిమిత్తం క్యాంటీన్ సిబ్బంది ఉదయం 6 గంటలకే వచ్చి సుమారు 11:30 దాకా అన్ని పదార్థాలు తయారు చేసి ప్యాక్ చేసి రెడీగా ఉంచి డిస్ట్రిబ్యూషన్కి పంపించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ గురూజీ తోటి భక్తి గౌరవ భావాలతోటి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వారు చేసే సేవలో వీలైనంత తొందరలో ఎవరైతే ఈ కోవిడ్ బారిన పడి ఇబ్బందికి గురవుతున్నారో వారందరూ త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సేవా కార్యక్రమాన్ని అందించడం జరిగింది. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు సర్వీసెస్ ఎప్పుడు అవసరమైనా పరమహంస యోగానంద నేత్రాలయ సిబ్బంది రెడీగా ఉంటారని ఈ ఆసుపత్రిలో ప్రతి ఒక్కరూ కూడా పూర్తి సేవాభావంతో, అంకిత భావంతో పనిచేస్తారని తెలియచేయడం జరిగింది. వీలైనంత తొందరలో ఈ కోవిడ్ ప్రభావం పూర్తిగా అంతరించిపోవాలని కోరుకుంటున్నాను.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.